హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 14వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కాయలు ఎక్కువగా వచ్చినాయి, రేటు తక్కువగా పోవడం అయితే జరిగింది. ఆ వివరాలు తెలుసుకునే ముందుగా తోటల దగ్గర అయితే 29,000, 32, 31 ఇలా కాయని బట్టి రేట్లు అయితే పోవడం అయితే జరుగుతుంది. 35 ఇలా అంటే కాయ సైజు క్వాలిటీని బట్టి రేట్ అయితే పోవడం అయితే జరుగుతూ ఉంది. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు మార్కెట్కి వచ్చేసి ఈరోజు 400 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ ఏమో బాగానే ఎత్తుకుంది 20,000తోనే. కాకపోతే ఎక్కువ శాతం వచ్చేసి 22, 23తో ఎక్కువ శాతం అయితే కాయలు అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 26,000 పోవడం అనేది ఒక చిన్న బాధాకరమైన విషయము. ఎందుకంటే నిన్న 27 పోయినాయి, ఈరోజు కనీసం 28 పోకపోయినప్పటికీ 27 అన్నా పోయినా కూడా కొద్దిగా బాగుండేది. ఎందుకంటే రేటు పెరగకపోయినా తగ్గలేదనే ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది. చూద్దాం, ఈరోజు హోలీ అయిపోయింది, రేపటి నుంచి ఏమన్నా రేటు పెరుగుతుందా అనేది ఇక రేపు చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.